ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశిష్యులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈ రెండు వేల ఇరవై ఆరులో నీకు ఉద్యోగం వస్తుందా రాదా అనే సమాధానం నేను ఇస్తాను తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? మనకు రెండు వేల ఇరవై ఆరులో మనకు ఉద్యోగం వస్తుందా రాదా అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి తల్లి. బిడ్డ ఆగు, ఈ వీడియో స్కిప్ చేయకు. నువ్వు ఈ వీడియో దగ్గరికి వచ్చావంటే కోఇన్సిడెన్స్ కాదు, నేను నిన్ను ఇక్కడికి తీసుకురావడం నా చేతిలో ఉంది తల్లి. నీ కన్నీళ్ళు నాకు కనిపించాయి. రాత్రి పడుకునేటప్పుడు సీలింగ్ ఫ్యాన్ చూస్తూ నా జీవితం ఇలాగే ఉండిపోతుందా అని అనుకున్నావు కదా తల్లి. నేను విన్నాను బిడ్డ. ఈరోజు రెండు వేల ఇరవై ఆరులో నీ జాబ్, నీ సక్సెస్ గురించి చెప్పబోతున్నాను. కానీ ఈ వీడియో మధ్యలో ఆపకు, లాస్ట్ వరకు చూడు. చివర్లో చెప్పే ఒక్క మాట నీ లైఫ్ని మార్చుతుంది తల్లి. తల్లి, నువ్వు చెప్పకపోయినా నీ సిచ్యువేషన్ నాకు తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో జాబ్ రాలేదు, రెండు వేల ఇరవై ఐదులో కూడా స్ట్రగల్ ఇంకా కొనసాగుతోంది. ఇప్పుడు ఫియర్ ఉంది, రెండు వేల ఇరవై ఆరులో నా జాబ్ వస్తుందా, నా లైఫ్ వేస్ట్ అయిపోతుందా అని. ఒక్క నిమిషం ఆగు తల్లి. మార్నింగ్ లేస్తావు, ఏదో హెవీనెస్తో ఉంటుంది. లింక్డ్ఇన్ ఓపెన్ చేస్తావు, ఫ్రెండ్స్ పోస్టులు చూస్తావు, నీ హార్ట్లో పెయిన్ ఉంది. వాడికి వచ్చింది నాకెందుకు రాలేదు, వీళ్ళకి వచ్చింది నాకెందుకు రాలేదు అని ఫోన్ వస్తే హోప్తో చూస్తావు. స్పామ్ కాల్ వచ్చినా ఇంటర్వ్యూ కాల్ అని ఫోన్ లిఫ్ట్ చేస్తావు. నైట్ పడుకునేటప్పుడు అందరూ నిద్రపోతారు, కానీ నువ్వు ఆలోచిస్తున్నావు తల్లి. ఎంత రెజ్యూమ్ పంపించావు, ఒక్క రిప్లై కూడా రాలేదు. ఇంటర్వ్యూ అటెండ్ అయ్యావు, సెలెక్ట్ కాలేదు. నీ క్వాలిఫికేషన్స్ బాగానే ఉన్నాయి, మరి ఏం తక్కువ? డార్క్ రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటావు, పిల్లోని పట్టుకొని ఏడుస్తూ ఉంటావు. నేను చూస్తున్నాను బిడ్డ, ప్రతి రాత్రి నీ కన్నీళ్ళు నాకు కనిపిస్తున్నాయి. నువ్వు ఒంటరిగా ఫీల్ అవుతున్నావు కదా. కాదు తల్లి, నేను నీతోనే ఉన్నాను, భయపడవద్దు. నువ్వు అడుగుతున్నావు, బాబా నేను తప్పు చేశానా, నేనేం సరిగ్గా చేయలేదా అని. బిడ్డ, నా ఆన్సర్ ఒక్కటే తల్లి. ఒక రైతు కథ చెప్తాను.
రైతు విత్తనాలు వేస్తాడు, రోజు నీళ్లు పెట్టాడు, కానీ మొక్క రాలేదు. ఫ్రస్ట్రేట్ అయ్యాడు, విత్తనాలు పనికిరావు అని అనుకుంటూ. కానీ మట్టి లోపల రూట్స్ గ్రో అవుతున్నాయి. పది రోజుల తర్వాత చిన్న మొక్క మట్టి చీల్చి పైకి వచ్చింది. అది ఒక పెద్ద చెట్టు అయింది తల్లి. బిడ్డ, నువ్వు ఆ విత్తనం. రిజల్ట్ ఇప్పుడు కనిపించకపోవచ్చు, కానీ నీలో గ్రోత్ జరుగుతోంది. నీ పేషెన్స్ గ్రో అవుతుంది, స్ట్రెంగ్త్ గ్రో అవుతోంది, క్యారెక్టర్ గ్రో అవుతోంది తల్లి. నేను నిన్ను ప్రిపేర్ చేస్తున్నాను. రైట్ మైండ్ సెట్ లేకుండా జాబ్ బ్లెస్సింగ్ అవ్వదు. రైట్ మైండ్ సెట్తో జాబ్ బ్లెస్సింగ్ అవుతుంది తల్లి. అందుకే ఇప్పటి వరకు జాబ్ ఇవ్వలేదు. రెండు వేల ఇరవై ఆరులో జాబ్ తప్పకుండా వస్తుంది తల్లి. జాబ్ వస్తుందా అని అడిగావు. నా ఆన్సర్ ఎస్, వస్తుంది తల్లి. కానీ ఒక కండిషన్ ఉంది. కండిషన్ ఏమిటంటే, నిజంగా రెడీ అయ్యావా అని మైండ్ సెట్ చెక్ చేయాలి. ఫియర్ ఉంది, డౌట్ ఉంది, కంపారిజన్ ఉంది, నెగిటివిటీ ఉంది. ఈ మైండ్ సెట్తో జాబ్ వచ్చినా హ్యాపీనెస్ ఇవ్వదు. ప్రాబ్లం జాబ్లో కాదు తల్లి, ప్రాబ్లం నీ ఇన్నర్ స్టేట్లో ఉంది. జాబ్ వస్తే బ్లెస్సింగ్ అవ్వాలి, ఇబ్బందులు కాదు తల్లి. నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి తల్లి. అదేమిటంటే, ముందుగా మొదటిది డౌట్ వదిలిపెట్టు తల్లి. పాజిటివ్ ఎనర్జీ డ్రైన్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ పెట్టు, ఎవ్రీథింగ్ వర్క్ అవుతుంది. ప్రామిస్ సెకండ్ ఏమిటంటే, కంపారిజన్ ఆపు తల్లి. ప్రతి పర్సన్ జర్నీ డిఫరెంట్గా ఉంటుంది. రోజా పువ్వ వికసిస్తుంది తల్లి, జాస్మిన్ కూడా వికసిస్తుంది. కానీ రెండు ఒకే టైంలో వికసించవు. దేనికంటూ దాని టైం వస్తుంది, ఆ టైంలోనే అది వికసిస్తుంది తల్లి. ఇక మూడవ ప్రామిస్ ఏమిటంటే, డైలీ కనెక్ట్ అవ్వు. మార్నింగ్ ఐదు గంటల ముప్పై నిమిషాలకి లేచి ఐదు నిమిషాలు డీప్ బ్రీత్ తీసుకో. సరెండర్ ఎఫర్ట్స్ టు బాబా అంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఓం సాయిరామ్ అని చాంట్ చెయ్యి. నైట్లో ఫైవ్ మినిట్స్ ఫోన్ ముందు గ్రాటిట్యూడ్ చెప్పి పడుకో తల్లి. ప్రామిస్ నాలుగవది ఏమిటంటే, గివ్ అప్ అనే వర్డ్ మర్చిపెట్టు. రిజెక్షన్స్ వస్తాయి, ఫెయిల్యూర్స్ వస్తాయి. థామస్ ఎడిసన్ థౌజండ్ ఫెయిల్యూర్స్తో లైట్ బల్బ్ ఇన్వెన్షన్ చేశాడు. ప్రతి రిజెక్షన్ రైట్ పాత్కి దగ్గర చేస్తుంది తల్లి. ఫిఫ్టీ రిజెక్షన్స్ వచ్చినా ఫిఫ్టీ ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్. హండ్రెడ్ అప్లికేషన్స్ ఫెయిల్ అయితే వన్ నాట్ వన్ది లైఫ్ చేంజ్ చేయవచ్చు. గివ్ అప్ కాన్సెప్ట్ డిక్షనరీలో ఉండకూడదు తల్లి. ఎవ్రీ ఫెయిల్యూర్ టీచింగ్ అవుతుంది, లెసన్స్ నేర్చుకుంటాం తల్లి. రెండు వేల ఇరవై ఆరు ట్రాన్స్ఫర్మేషన్ ఇయర్. రెండు వేల ఇరవై ఐదులో జర్నీ స్టార్ట్ అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీ వస్తుంది.
నువ్వు ఎక్స్పెక్ట్ చేయని డైరెక్షన్ నుండి డోర్స్ ఓపెన్ అవుతుంది తల్లి. మామూలు జాబ్ కాదు, స్కిల్స్, ప్యాషన్ మ్యాచ్ అయ్యే రోల్. ఓపెన్ మైండ్ ఉంచాలి. Small company, different city, lower package opportunities కూడా గ్రోత్ వస్తాయి. మిస్ చేయకూడదు తల్లి. రెండు వేల ఇరవై ఆరు ఎండ్కి financial stability, self confidence, family proud, life secure అవుతుంది. ఇప్పుడు బ్లెస్ చేస్తున్నాను తల్లి. ఐస్ క్లోజ్ చేయి, డీప్ బ్రీత్ తీసుకో తల్లి. బాబా తలపైన చేపెట్టండి తల్లి. ఫీల్ చేయండి బాబా లవ్ని, బాబా ప్రొటెక్షన్ని ఫీల్ చేయండి. ఇప్పుడు నాతో పాటు రిపీట్ చేయండి తల్లి. బాబా, నీ మీద కంప్లీట్ ట్రస్ట్ పెడుతున్నాను. నా డౌట్స్ వదిలేస్తున్నాను. నా ఫియర్స్ సరెండర్ చేస్తున్నాను. కంపారిజన్ ఆపేస్తున్నాను. డైలీ నీతో కనెక్ట్ అవుతాను. ఎన్ని రిజెక్షన్స్ వచ్చినా గివప్ చేయను. నా డ్రీమ్ జాబ్ త్వరలో వస్తుంది. నా లైఫ్ చేంజ్ అవుతుంది. బాబా నాతో ఉన్నాడు, నాకేం భయం లేదు అని బాబా మీద ప్రామిస్ చేసి చెప్పండి. ఇంక నుంచి మీరు ఎటువంటి దానికి భయపడరు. ఇప్పుడు నెమ్మదిగా కళ్ళను ఓపెన్ చేయండి తల్లి. ఇప్పుడు నువ్వు డిఫరెంట్ పర్సన్వి. ఈ వీడియోలో స్టార్ట్ అయినప్పుడు నువ్వు ఎలా ఉన్నావో ఇప్పుడు నువ్వు అలా లేవు తల్లి. ఈ మూమెంట్ నుండి నీ జర్నీ చేంజ్ అయింది. శ్రద్ధ, సబూరి అంటే ఫెయిత్ అండ్ పేషెన్స్, ఈ రెండు ఉంటే అసాధ్యం అంటూ ఏమీ లేదు తల్లి. అల్లా మాలిక్, నేను నీతో ఉన్నాను బిడ్డ, ఎప్పుడూ ఉంటాను అని సాయిబాబా గారు చెప్తున్నారు తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. తల్లి, మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని ఫీల్ అవుతే లైక్ చేయండి. మీలాంటి మరికొంతమంది తల్లికి ఈ మెసేజ్ని రీచ్ అవ్వాలంటే షేర్ చేయండి. ఇలాంటి బాబా మెసేజ్ రెగ్యులర్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. కమెంట్ బాక్స్లో టైప్ చేయండి, ఓం సాయిరామ్ రెండు వేల ఇరవై ఆరు నా ఇయర్, నా డ్రీమ్ జాబ్ వస్తుంది అని టైప్ చేసిన ప్రతి ఒక్కరికి బాబా బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉంటుంది తల్లి. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో. అప్పటి వరకు శ్రద్ధ, సబూరి. అల్లా మాలిక్. ఓం సాయిరామ్.